Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఎండకు ఎండి వానకు తడిచి రైతుతో పాటే ఆరుగాలం కష్టపడతాయి ఎడ్లు. రైతు అభివృద్ధిలో పాలు పంచుకుంటాయి ఎడ్లు. అలాంటి ఎడ్ల రుణం తీర్చుకోవడానికి ప్రతి సంవత్సరం శ్రావణ అమావాస్య లేదా polala amavasya నాడు ఎడ్లను ప్రత్యేకంగా అలంకరించి పూజించి వాటికి రుచికరమైన నైవేద్యాలు పెట్టి ఆ ఎడ్ల రుణం తీర్చుకుంటారు వ్యవసాయదారులు. ఉత్తర Telangana లో మహారాష్ట్ర సరిహద్దు గ్రామాలలో ఈ ఎడ్ల పోలాల పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. నిన్న భీంపూర్ మండలం పిప్పల్కోటి గ్రామాన్ని సందర్శించగా ఆ గ్రామంలో జరుపుకునే పోలాల పండుగ తీరును ఆకాశవాణితో పంచుకున్నారు ఆ గ్రామస్తులు. వ్యవసాయదారులకు పెద్ద పండుగ అంటున్నారు గడ్డం లస్మయ్య.
గజ్జలు, గుంగులు, గంటలు, జూళ్ళు, మోరికలు, కుషాటలు అన్నీ మొత్తం కాళ్ళ గజ్జలు ఇవన్నీ కడతాం.
ఉమ్.
చేతిలో ములిగట్టి ఉంటుంది.
ఉమ్. మీరు పోలాల పండుగ వస్తుందంటే ఎట్లా సిద్ధమవుతారు? ఎన్ని రోజుల ముందు నుంచి ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటారు?
పదిహేను రోజుల నుంచి తయారు చేస్తారు జోళ్ళు.
ఉమ్.
ఇవన్నీ మోరికలు, బీరికలు, కుషాటాలు, పిషాటాలు అన్నీ మొత్తం తయారు చేస్తాం పదిహేను రోజుల కాడికి వెళ్ళి.
ఉమ్. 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 కొమ్ములకు పెట్టే వాటిని ఏమంటారు?
బ్యాగడలు బ్యాగడలు బ్యాగడ ముందు ముఖ్యం.
ఉమ్.
బ్యాగడ మర్రగా అవి నా పత్రి పట్టె పత్రి పట్టె ఇవాళ తెచ్చినే కడతాం పత్రి పట్టెలు ఇవన్నీ మొత్తం ఇవాళ
ఉమ్. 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 ఇది ఎన్నో రోజుల పండుగ అసలు పోలాలంటే?
బరువులు దించిన కాడ నుంచి స్టార్ట్ ఇక పొలాల పండుగ భారీ పండుగ ఇది.
ఉమ్.
ఇక ఏడాదికి ఒక దినం వస్తుంది ఈ పండుగ, ఊరికే రాదు.
ఉమ్. ఉమ్. తయారు చేసుకొని ఎక్కడ తీసుకెళ్తారు ఇక?
బంగ్లా కాడికి బంగ్లా కాడ తీసుకుపోయి బంగ్లా తిరుగులు దింపుకొని మా వెంకటేశ్వర మందిర్ ఉన్నది, మందిర్ కాడికి తీసుకొని పోయి వచ్చి ఇంటికి తెచ్చి మేము నైవేద్యం పెట్టుకొని ఒక పొద్దులు ఇస్తాం.
ఉమ్. ఉమ్.
ఆదివారం దాకా మాత్రం మేము ఉంటాం, ఒక పొద్దుటి ఉంటాం అందరం.
ఎట్లా అనిపిస్తుంది మరి ఈ పోలాల రోజు ఈ ఎడ్లకు నైవేద్యం పెట్టి వాటిని తయారు చేసి తింపడం?
పండుగ అంటే ఇది పెద్ద పండుగ, ఇది పొలాల పండుగ అంటే ఒక్కనాటి పండుగ కానీ ఇట్లా రెండు రోజుల పండుగ ఇది.
ఆనందం అనేది. ఉమ్.
ఆనందంతో చేసుకుంటారు, అట్లా మత్తు పూదించుకుంటారు, ఎడ్లను లగాంచి ఎట్లా అంటే అట్లా ఊదించుకుంటారు మాలేస.
ఉమ్. పోటీ పడి మరీ పూజించుకుంటారు.
పోటీ పడి నీ ఎట్లా నీ సమ్మతి కొడతాయా నా ఎట్లా గమ్మత్తు ఇవి చేసేది ఈ పండుగ. నీ భార్య ఉంటాయా నా భార్య ఉంటాయా, మరి శంకరుని ఫోటోలు కట్టుకుంటారు ఇంకా ఇట్లా రకరకాల చేసుకుంటారు ఇట్లా పొలాల పండుగ అట్లుంటుంది.
ఆహా, రకరకాలుగా చేసుకుంటారు. తెల్లారి ఏం చేస్తారు ఇక?
తెల్లారే బొడుగా పండుగ చేసుకుంటారు ఇక ఆనందాన్ని అంతే పో బొడుగా దానికి ఇది ముఖ్యం, ఇది ముఖ్యం, ఇది ముఖ్యం.
ఆ. ఇది ముఖ్యంగా పోలాల మాత్రం ఆనందంగా చేసుకుంటారు.
ఆనందంగా పొలాల చేసేది ఆనందం, పొలాల చేసేది నువ్వు ఏడాదికి ఒక దినం వస్తాయని ఇట్లా గమ్మత్ కొద్ది చేసుకుంటారు ఇట్లా.
పోలాల పండగ రోజులలో ఎడ్లకు అవసరమయ్యే పగ్గాలు, మొగదాళ్లు, గజ్జెలు, గంటలు అల్లుతూ ఉపాధి పొందుతున్న అంధ కళాకారుడు గంగయ్య మాట్లాడుతూ పోలాల పండగ రోజులలో మస్తు గిరాకీ ఉంటుందంటున్నారు.
ఇప్పుడు పోలాల పండుగ వస్తుందంటే మీకు ఎట్లా గిరాకీ ఉంటుంది? ఎన్ని రోజుల ముందు నుంచి మీకు వస్తారు మీ దగ్గరికి ఈ వ్యవసాయదారులు?
వస్తారు ఇక. ఇప్పుడు ఇరవై రోజుల కాడికి వెళ్ళి చాలా చేస్తారు ఇక. ఒక్కడు ఒక్కడు ఒక్కోడు చేపకు ఒక్కోడు తెస్తాడు. ఇట్లా నీ పని కప్పలు అవి కానీ వాళ్ళైనా గొల్లడి తాంచా వాళ్ళు ఇట్లా గంటలు గజ్జలు సడలు వేపించుకుంటారు ఇక.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ పని? అంటే ఈ మొగదాలు వేయడం, ఈ పగ్గాలు చేయడం?
మాలేస రోజులు ఇక.
చిన్నప్పటి నుంచే?
చిన్నప్పటి నుంచి ఏం తెలియదు, ఇదే పని ఇక.
చూపు లేకపోయినా కూడా ఇవన్నీ చేస్తున్నారు.
చూపు లేకున్నా ఇదే పని మీద నడిపిస్తుంది ఇక ఇంటికాడ.
ఎంత తీసుకుంటారు ఒక్కదానికి?
ఒకదానికి రెండు వందలు మూడు వందలు ఇట్లా దాన్ని బట్టి ఉంటుంది ఇక. పనిని బట్టి తీసుకున్నాడు ఇక. మూడు వందలు రెండు వందలు నూట యాభై.
ఎంత ఇప్పుడు ఏ ఏ పనులు ఎక్కువ ఎక్కువ రోజులు పడతాయి, ఏ పనులు జల్దీ అయిపోతాయి?
ఇవి ఇక ఇవి తాడు ఎక్కువ రోజులు పడుతుంది ఇక పేనుడు. ఇదేమో గంటలు గజలు రోజు ఒకటి జోడి తీస్తాం ఇక మూడు వందలు. ఇటువంటి పొలాలు అప్పుడు వస్తాయి పండుగలు అప్పుడు. అట్లా మెరుగులనేమో ఇక చిక్కాలు అవి ఇవి ఉంటాయి ఇక అప్పుడు తాళ్ళు చిక్కాలు ఇక.
ఇదే పని చేస్తారా ఇంకా మీరు వేరేది కూడా చేస్తారా?
ఏది ఈ తాడు తను గురించి నడుస్తుంది, ఏం నడదు వేరేది. ఎటు పోరాదు, ఏం చేస్తుంది.
ఇది కూర్చున్న జాగాలనే పేనేస్తారు. ఇప్పుడు ఎడ్ల సంఖ్య పెరిగిందా తగ్గిందా మీ ఊళ్ళో?
అంతే ఉన్నది. ఇప్పుడు మన ట్రాక్టర్లు అయినాయి కదా ఎక్క తక్కనే ఉంటాయి ఎడ్లు, ఎడ్లు తక్కనే ఉంటాయి కానీ నడుస్తుంది పని మనది.
పొలాలు వచ్చిందంటే మాత్రం మంచిగా గిరాకీ ఉంటుంది.
గిరాకీ ఉంటుంది, మెరుగులు ఉంటుంది గిరాకీ. వ్యవసాయంది చిక్కాలు పగ్గాలు సడలు అప్పుడు నాలుగైదు వేలు అవుతాయి చిక్కాలు.
ఈ పొలాల పండుగకు
ఇప్పుడు రెండు మూడు వేలు అవుతాయి.
తెల్లారేమన్నా ఇస్తారా బొడగ రోజుగా?
ఏమీ లేదు ఇక, బొడగనాడు జోలే లేదు ఇక.
మొత్తానికి ఇప్పుడు పొలాలప్పుడు మీకు మంచిగా గిరాకీ ఉంటుంది.
నాలుగైదు వేలు ఉంటుంది ఇక. యాకం రోజుల కాడికి చేసుకుంటే అయితే నాలుగు ఐదు వేలు అయితే పొలాల సుఖ.
అప్పటికీ ఇప్పటికీ పోలాల పండుగలో మస్తు మార్పచ్చిందంటున్నారు పెద్ద మనిషి రాములు.
ఎట్లా మరి ముందు ఎట్లా చేస్తుండే మీరు పోలాల పండుగ వచ్చిందంటే ఎట్లా తయారవుతుండే? ఎన్ని రోజుల పండుగ అసలు ఇది?
ఏ ఇప్పుడు మంచిగా నడుస్తున్నది.
ముందు ఎట్లా నడుస్తుండే?
ముందరి కన్నా కానీ ఇప్పుడు మంచిగా ఉన్నది. ఇంకా హుషారైండ్రు పొల్లగాళ్ళు, పొల్లగాళ్ళు, ఇంటోళ్ళు, ఆడోళ్ళు అందరూ హుషారయ్యిండ్రు. మరి దాని సేడ నడుస్తున్నాయి.
ముందు ఇంతగానం డెకరేషన్ చేస్తుండేనా?
చేయకపోతుండే అంత నార పట్టెలు కట్టి అంటే పత్రిక కట్టుకుని ఎల్లుడి బ్యాగులో పెట్టుకొని. ఇప్పుడు జూలు, కుచాటాలు, సోకులు అన్నీ అయినాయి. మరి
మస్తు మార్పు వచ్చిందన,
మార్పు ఫుల్ వచ్చింది
మస్తు ఇప్పుడే ఘనంగా చేస్తున్నాను.
ఇప్పుడు ఘనంగా.
పిప్పల్కోటి గ్రామంలో సుమారు వంద ముస్లిం కుటుంబాలు ఉంటాయి. వారందరూ వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. వారు కూడా ఈ పోలాల పండగ రోజు తమ ఎడ్లను ప్రత్యేకంగా అలంకరించి ఆలయాల చుట్టూ తింపి నైవేద్యాలు సమర్పించడం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు.
పోలాల పండుగలో పాల్గొన్న కొంతమంది ముస్లిం రైతుల అభిప్రాయాలు.
షేక్ చాంద్.
చెప్పండి, పోలాల పండుగల మీరు కూడా పాల్గొంటారా?
అన్నీ కొంటాం మేము.
ఏమేం చేస్తుంటారు మీరు?
ఏం బూరెలు, నైవేద్యం అన్నీ.
మీరు కూడా నైవేద్యం పెడతారా? పోలాలు వస్తుందంటే ఎట్లా సిద్ధమవుతారు మీరు? మీరు ఎడ్లకి ఏమేమి చేస్తుంటారు?
అవే గజ్జలు, గంటలు అన్నీ కడతాం, అన్నీ కడతాం. వాడికి
ఎన్నేళ్ళ మీరు వ్యవసాయం చేయబట్టి?
ఏ అది ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు అవుతున్నాయి.
అంతే నడిపిస్తున్నారు.
అంతే. మరి ముందు జీతం ఉంటుంటే కానీ భూమి అయినా కాడికి వెళ్ళి వ్యవసాయం
ఎట్లా అనిపిస్తాయి మరి ఈ పోలాల పండుగలు పాల్గొనడం?
మంచిగా మంచిగానే ఉంటుంది ఇక.
ఆనందం అనిపిస్తుంది.
నా పేరు ముజీము. పొలాల మంచిగా చేస్తాము, మంచిగా జరుపుకుంటాము, అంతా మంచిది. ఓ ఐదు పది రోజుల ముందటి నుంచే తయారు చేసుకొని అన్నిటిని ఇది చేసుకుంటాం. ఓ పది పదిహేను రోజుల ముందటి నుంచే అంతే.
మంచిగా పూజించిన ఇవన్నిటి వస్తువుల పేర్లు చెప్పు. ఇది ఏమంటారు, దీన్ని ఏమంటారు?
జూళ్ళు, కుషాటలు, శంకరుని గణపతి ఫోటోలు, కుషాటలు, ఫోటోలు, మోరికలు
ఇప్పుడు మీలే పట్టుకొని తిరుగుతారా?
మేమే పట్టుకొని తిరుగుతాము,
మళ్ళీ నైవేద్యం కూడా పెడతారా మీరు?
పెడతాము.
ఎట్లా అనిపిస్తుంది సంవత్సరం అంతా పనిచేసిన మీ ఎడ్ల ఈరోజు చేయడం?
గమ్మత్ అనిపిస్తుంది. ఇన్నొద్దులది ఇది చేయడం అంటే ఎడ్లకు గమ్మత్ అనిపిస్తుంది. మాకేం భేదం అది అంత ఏమీ లేదు, అన్నీ చేస్తాం, పండుగలు పబ్బాలు అన్నీ చేస్తాం మేము.
ఖుషి కొద్దీ ఆనందంగా అందరు కుటుంబ సభ్యులందరూ.
అందరూ పాల్గొంటారు.
దర్శనాల అశోక్ మాట్లాడుతూ గ్రామంలో ఉన్న ఎడ్లన్నీ బంగ్లా దగ్గరికి వచ్చిన తర్వాత వాటికి నైవేద్యాలు సమర్పించిన తర్వాతనే తమ తమ ఇండ్లకు తీసుకెళ్లి నైవేద్యాలు సమర్పిస్తామంటున్నారు.
గ్రామము బ్రహ్మాండంగా అందరం సంతోషంగా పోలాల పండుగ జరుపుకుంటాం ఖచ్చితంగా. అందరం కలిసిమెలిసి మొత్తం పండుగ జరుపుకుంటాం. వాస్తవం మినిమము మూడు వందల యాభై నుంచి నాలుగు వందల జోడ్లు ఉంటాయి మా పిప్పల కుటీలో. ఒక రెండు వేల చిల్లర ఓటర్స్ ఉంటారు మా పిప్పల కుటీలో మొత్తం. రెండు వేల చిల్లర ఓటర్స్ ఉంటారు. అందరం కలిసిమెలిసి ఉంటాం మొత్తం. అందరం కలిసిమెలిసి జరుపుకుంటాం పండుగ బ్రహ్మాండ. ప్రత్యేకత అంటే మనం ఇది తీసుకుంటాం. ఇప్పుడు ఈ పోరాళ్ళకి ఇప్పుడు ఎట్లా వచ్చినాయి కదా ఇక్కడ అందరికీ, వీడికి నైవేద్యం ప్రతి ఎద్దుకు నైవేద్యము మొత్తం ప్రసారం చేస్తాం. మొత్తం విలేజ్ నుంచి గ్రామం నుంచి మొత్తం అరేంజ్ చేస్తాం. ఇక్కడ మొత్తం మొత్తం అందరికీ ఇది చేస్తాం. మొత్తం ప్రతి ఎద్దుకు ప్రసాదం పెడతాం, ఆ ఎద్దులకు నైవేద్యం పెడతాం. మేమంతా బూరెలు చేసుకుని తింటాం అందరం.
పోలాల పండగ సందర్భంగా వ్యవసాయదారులు మరాఠీలో ఒకరిపై ఒకరు సరదాగా గన్లు అనే పద్యాలను వేసుకుంటారు. చివరన పార్వతీ పతి అరహర మహాదేవ్ అంటూ నినాదాలు చేస్తారు. అట్లా గన్లు చెప్పిన గంగన్న.
अबार गडगडे सिंग तडतडे सिंगात पल्लीकडे नील टाकुनी गुरजानी गुरजानी झाले आमसे बैले मालंके सडे सगळे ती सडे मंदी बारला पुडा बेल बत्री जड जप आर बडा पार्वती पती हर महादेव. सील चिलाटी नाटीच्या काठी बहिणी बसली भावाची पाठी बहिणी भाऊ गेला मारुती पाती मारुतून दिला तो पाच पन्नास जिडा उद्या कसली पडा बरं बारा पार्वती पती हर महादेव.
సగడే సడే మంది అంటే ఇవి ఈ ఎట్లా ఇట్లు సడలు, నీళ్ళు టాకుని అంటే కలరు, బేలు బత్రి అంటే పత్రి, నీళ్ళు టాకుని అంటే ఇది వార్నీసు, జడే జాప అంటే ఇలా జాప, అట్లా. ఇవే ఎందుకోసం అంటే పోటాపోటీ, పొలాల గమ్మత్ కోసం పోటాపోటీ.
ఎందుకోసం పడతారు ఇవి?
ఇది తిట్టుకునే, ఇది తిట్టుకునే తప్ప వేరేదేం లేదు. ఏడాదికి దినం బాబా బామరుడు వరుస. అది రైతుని రైతుని కాబట్టి అవకాశం ఉన్నది కాబట్టి తాళటం అంతే.
రేండ్ల గోవర్ధన్ మాట్లాడుతూ మా గ్రామంలో కలిసిమెలిసి ఈ పోలాల పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటామంటున్నారు.
మా విలేజ్లో ప్రతిసారి పోలాల పండుగ ఘనంగా జరుపుతాము. ఫస్ట్ రోజు ఎడ్లను కడిగి బరువులు దించుతాము. మరుసటి రోజు తెల్లారి పోలాల పండుగ నాడు ఎడ్లకు జూలేసి గజ్జలు, గంగులు, గంటలు అన్నీ కట్టి పూజిస్తాము. మళ్ళీ బంగ్లా దగ్గరికి పోయినాక ఊరు అందరి ఎడ్లు అక్కడ వచ్చి ఘనంగా జరుపుకుంటాం పండుగ. నైవేద్యం పెట్టి బంగ్లా కాడ ప్రజలందరూ, ఊరు గ్రామస్తులు అందరూ అతి పెద్దగా వచ్చి అందరూ మంచిగా జరుపుకుంటామని. మా దగ్గర రెండు వందలు మూడు వందల దాకా జోళ్ళు ఉంటాయి. ఎక్కువ మంది వ్యవసాయం చేస్తారు. ముస్లింలు రై అందరు ముస్లింలు ఎడ్లను తీస్తారు, పూజిస్తారు. ముస్లిం సోదరులు కూడా ఘనంగా పండుగ జరుపుకుంటారు.
చిన్నప్పటి నుంచి ఈ పోలాల పండుగను చూస్తున్నానని ఎడ్లకు సమర్పించే నైవేద్యాల గురించి తెలియజేస్తున్నారు గ్రామ యువతి సుష్మా.
నేను ఇక్కడ చాలా సంవత్సరాలు, నేను పుట్టినప్పటి నుంచి ఇక్కడ పండగ అనేది నేను అంటే కన్నుల పండగ చూస్తున్నా. చాలా పెద్దగా ఘనంగా జరుపుకుంటారు. నైవేద్యాలు సమర్పిస్తారు పెద్ద ఎత్తున.
ఏమేమి నైవేద్యాలు ఉంటాయి?
అక్కడ ఐదు రకాల కూరగాయలతో చేసిన నైవేద్యం ప్రత్యేకంగా ఇక్కడ సమర్పించడం జరుగుతుంది. అలాగే ఇంట్లో ఇట్లా చిన్న చిన్న ఎద్దులని మట్టితో పూజించడం జరుగుతుంది. వాటికి నైవేద్యం సమర్పించడం ప్రతి సంవత్సరం అంటే ఎద్దుల యొక్క పండగ ఇది. ఇలా ప్రత్యేకంగా జరుపుకోవడం జరుగుతుంది.
ఇట్లా పిప్పలకోటి గ్రామంలో ఎడ్ల పోలాల పండుగను ఎంతో ఐక్యంగా, ఘనంగా, సంబురంగా జరుపుకున్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.